ఎస్ రాయవరం ధర్మవరం అగ్రహారంలో ఉన్నటువంటి కోస్టల్ కార్పొరేషన్ సీ ఫుడ్స్ కంపెనీలో కోటవురట్ల మండలం లింగాపురం, కైలాసపట్నం, పందూరు, మునుగులలావ ఇటువంటి గ్రామాల నుండి ఈరోజు అనగా 17వ తేదీన తెల్లవారుజామున ఏ షిఫ్ట్కి డ్యూటీకి వస్తున్నటువంటి సందర్భంగా ఎస్ రాయవరం మండలం చిన్నగుమ్మలూరు దగ్గర బస్సు ప్రమాదానికి గురయ్యి ఆ బస్సులో డ్యూటీకి వస్తున్నటువంటి సుమారు 35 మంది మహిళా కార్మికులు బస్సు ప్రమాదంలో చాలా తీవ్రంగా గాయపడడం జరిగింది. అందులో 11 మందికి తీవ్రమైన గాయాలయ్యాయి. వీరిని అనకాపల్లిలో ఉన్నటువంటి ఉషా ప్రైమ్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మిగతా వారికి నక్కపల్లిలో ఉన్నటువంటి 50 పడకల ఆసుపత్రిలో వైద్యం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో చింతల సాయిలక్ష్మి అనే ఆమెకి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. ఎస్ లక్ష్మి అనే ఆమెకి హెడ్ ఇంజరీ అవ్వడం జరిగింది. ఇలా అనేక మందికి తీవ్రమైనటువంటి మరి గాయాలు అవడం అనేది జరిగింది. దీని పూర్తి బాధ్యత Coastal Sea Foods Corporation Private Limited company యాజమాన్యమే బాధ్యత వహించి ఈ ప్రమాద బారిన పడినటువంటి మహిళా కార్మికులందరూ కూడా పూర్తి స్థాయిలో వైద్యం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా కావలసినటువంటి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళందరూ కూడా పొట్టకూటి కోసం విధులకి, డ్యూటీలకి, కంపెనీకి హాజరవుతూ ఉన్నారు. ఇటువంటి సమయంలో బస్సు ఫిట్నెస్ సక్రమంగా ఉందా లేదా, డ్రైవరు రెస్ట్లో ఉన్నాడా లేదా, బస్సు